సూరి టిఫిన్ సెంటర్, బసవేశ్వర విగ్రహం దగ్గర, ప్రజ్ఞాపూర్ నుంచి గజ్వేల్కి పోతుంటే సూరి టిఫిన్ సెంటర్ లెఫ్ట్ సైడ్ ఉంటుంది. విశ్వతేజ కాలేజీ పక్క పొంటే ఉంటుంది సూరి టిఫిన్ సెంటర్. ఇగో లోపల చూడురి, చూపిస్తున్నా. అగో ఆయననే ఓనరు. అగో దోశ వేస్తుండు, పూరి, ఇడ్లీ, వడ, బోండా అన్నీ దొరుకుతాయి. అగో దోశ వేస్తురు, బజ్జీలు వేస్తురు. ఈడ నా పేరు చెప్పురి, 10% డిస్కౌంట్. ఇగో వడ, బోండా, ఇగో ఎల్లిపాయ చట్నీ, పుదీనా చట్నీ, ఇగో చట్నీ. ఇలా పూరి కూడా ఉంటుంది. ఇక పూరి కర్రీ ఇది చూపెట్టు. అదిగో పూరి కర్రీ, అగో ఇడ్లీ అందులో ఉంటుంది. ఇడ్లీ కూడా చూపెట్టు. అగో ఇడ్లీ చూసిరా, మస్తు మంది వస్తారు, మస్తు గిరాకీ చేస్తారు. చూడురి, చూపిస్తూనే ఉన్నా. సూరి టిఫిన్ సెంటర్, గజ్వేల్. ప్రజ్ఞాపూర్ నుంచి గజ్వేల్కి వస్తుంటే లెఫ్ట్ సైడ్ ఉంటుంది. గజ్వేల్ నుంచి ప్రజ్ఞాపూర్ పోతుంటే రైట్ సైడ్ ఉంటుంది.